Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే చాలా సంతోషంగా నా పాటకి పల్లవి లేదు అన్న పుస్తకం తీసుకొని అప్పుకి తన కవిత్వాలన్నీ కూడా చెప్పడం మొదలు పెడుతూ ఉంటాడు. ఏంటి కవి, నాకైతే ఒక్క కవిత్వానికి కూడా అర్థం తెలియట్లేదు, కానీ అదేదో గొప్ప కవిత్వాలే, అందుకే కదా బుక్కులో అచ్చు కూడా వేశారు అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అప్పు అట్లాగా తన కవిత్వాల గురించి గొప్పగా మాట్లాడడం చాలా గ్రేట్గా అనిపిస్తుంది. చూడు కవి, ఈ పుస్తకంలో నువ్వు ఏం కవిత్వాలు రాసావో దానికి అర్థం నాకు తెలియదు, కానీ ఆ కవిత్వాలు మాత్రం చాలా గ్రేట్ కాబట్టే కదా ఇలా పుస్తకాల్లో వేస్తారు. నువ్వు సరస్వతి పుత్రుడు రాబాయ్, అందుకే నీ కవిత్వాలు ఇలా పుస్తకాల్లో అచ్చుపడ్డాయి. నువ్వు ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నట్టు పెద్ద పేరు ప్రఖ్యాతులకే వస్తావు అని చెప్పి అప్పు చాలా గొప్పగా మాట్లాడుతుంది కళ్యాణ్ గురించి. కళ్యాణ్ అట్లా అప్పు గురించి అప్పు చాలా మంచిగా మాట్లాడేసరికి ఒక్కసారిగా అనామిక అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. ఈ కవిత్వాలు నాలుక గీసుకోవడానికి కూడా పనికిరావు, ఇవన్నీ చెత్త కవిత్వాలు అని చెప్పి ఇక చించి పడేసి విసిరేసిన విషయం గుర్తు తెచ్చుకొని చాలా డల్ అయిపోతాడు కళ్యాణ్ అయితే. ఇక ఒక్కసారిగా ఏందిరాబాయ్, ఇప్పుడు వరకు బాగానే ఉన్నావు, ఇంతలోనే ఎందుకని అంత బాధపడుతున్నావు, ఏమైంది అని చెప్పి అప్పు చాలా ప్రేమగా అడుగుతుంది. బ్రో, నిజం చెప్పాలంటే అసలు ఆ అనామిక నన్ను చాలా అవమానించింది, నా కవిత్వాలని చించి పడేసింది. ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తుకు తెచ్చుకొని నాకు నీ గురించి అనామిక గురించి ఆలోచిస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తుంది బ్రో అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పు అంటుంది, చూడు కవి, జరిగిందేదో జరిగిపోయింది. నీ కవిత్వాలకి ఎవరైతే అవమానించారో వాళ్ళ వాళ్ళ చేతుల ద్వారానే చప్పట్లు వాళ్ళ చెవులోకి వినపడేలాగా ఏదో ఒక రోజు నీకు సన్మానం జరుగుతుంది, అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీ విలువ నీ మర్యాద అని చెప్పి ఇక అప్పు చెప్తుంది. ఇక వెంటనే నిజమే, కావ్య వదిన కూడా చాలాసార్లు ఈ విషయంలో నన్ను ప్రోత్సహించింది. కావ్య వదిన నీకు నాకు పెళ్లి జరిగినప్పుడు చాలా బాధపడింది. ఎందుకంటే ఈసారైనా కళ్యాణ్ విషయంలో ఇంట్లో వాళ్ళందరూ కూడా పెళ్ళికి ఒప్పుకోకుండా ఇంట్లో నుంచి బయటికి వచ్చే పరిస్థితి వచ్చిందని చాలా బాధపడింది.
నేను ఎలా ఒకలాగా ఖచ్చితంగా నేను మంచి కవిగా పేరుకు తెచ్చుకోవాలి అని చెప్పి ధ్యేయంగా పెట్టుకొని ఇక కలం తీసి ఒక్కొక్క కవిత్వం ఇక వైట్ పేపర్ మీద రాస్తూ ఉంటాడు. అలా రాస్తూ రాస్తూ బోలెడన్ని కవిత్వాలు రాస్తాడు. ఇక అప్పు కూడా ఆ కవిత్వాలన్నీ కూడా చాలా భద్రపరుస్తుంది. ఇక మొత్తానికి ఫోన్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఇక కవిత్వాలకు సంబంధించిన ఒక ఆర్డర్ అయితే ఫోన్లో ఉంటుంది. అది చూసి ఏంట్రా బాయ్ మన కోసమే వచ్చినట్టు అనిపిస్తుంది, దీని దగ్గరికి ఈ ఆఫీసు ఇక్కడికి దగ్గరలోనే ఉంది, అక్కడికి వెళ్ళి నీ కవిత్వాల గురించి నువ్వు గొప్పగా చెప్తావు కాబట్టి నువ్వు చెప్పి వినిపించు, ఖచ్చితంగా మనకి ఈ రోజు నుంచే సక్సెస్ మొదలవుతుంది అని చెప్పి అప్పు చెప్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అప్పు కలిసి ఇక మం ఆ కవిత్వాలన్నీ కూడా పట్టుకొని అక్కడ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేస్తారు. ఇక వెంటనే కూడా అక్కడ చాలామంది కళ్యాణ్ కవిత్వాలు విని చాలా గ్రేట్గా ఫీల్ అవుతారు. ఈ కవిత్వాలు మా సినిమాకి మీరు ఇవ్వాలని కోరుకుంటారు. ఇక కళ్యాణ్ అయితే ఆ కవిత్వాలన్నీ కూడా వాళ్ళకి ఇస్తాడు. దాన్ని బట్టి ఇక ఒక్కొక్క కవిత్వానికి వాళ్ళు డబ్బులు చెక్కు రూపంలో ఇస్తారు. ఆ చెక్కు తీసుకొని కళ్యాణ్ అప్పు అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఒక కొత్త బిజినెస్ అయితే అప్పు అయితే ఫుడ్లో ఇక మొత్తానికి పిజ్జా డెలివరీలు అవన్నీ కూడా అప్పుకి తెలుసు కాబట్టి ఒక బేకరీ అయితే పెడుతుంది అప్పు. మొత్తానికైతే చిన్న చిన్నగా అప్పు వాళ్ళు ఎదగడం మొదలు పెడతారు. ఇక్కడ చూస్తే కావ్య ఇక కళ్యాణ్ విషయంలో కళ్యాణ్ని పిలవడానికి రాలేదని, అలాగే ఇక మొత్తానికి కావ్య చెప్పిన మాటల వల్లే కళ్యాణ్ ఇంటికి రాలేదని ఇక మనసంతా భారం చేసుకొని రాజ్ అయితే కావ్యతో సరిగా మాట్లాడు, కావ్య కూడా రాజ్తో సరిగా ఉండదు. ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంలాగా మారిపోతారు. ఇక మొత్తానికైతే ఇక ఇంట్లో అందరూ కూడా పొద్దున్నే సోఫాలో కూర్చొని ఇక అందరూ కూడా కూర్చొని ఉండగా కావ్య వచ్చి అందరికీ కాఫీలు ఇస్తుంది. ఇక కాఫీలు తాగుతూ ఇందిరాదేవి మాట్లాడుతుంది. అమ్మ కావ్య, ఇక రేపే శ్రావణం శుక్రవారం, ఖచ్చితంగా ఇక వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చూసుకోమ్మా అని చెప్పి ఇక కావ్యకి చెప్తూ ఉంటే ఇక ఇందిరాదేవి మాటలకి సరే అమ్మమ్మ అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక అపర్ణ అయితే, అత్తయ్య గారు ఈ ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరగబోతుంది, ఇక కళ్యాణ్ అప్పును కూడా పిలిస్తే బాగుంటుంది, మొత్తానికి వాళ్ళకు కూడా పెళ్ళయ్యి కొత్త కాబట్టి వ్రతం ఇక్కడే చేసుకుంటారు అని చెప్పి అనగానే నాకు కూడా వాళ్ళిద్దరినీ పిలవాలనే ఉంది, కానీ వాళ్ళు రావాలి కదా అని చెప్పి అనగానే, ఎందుకు రారు, నా కొడుకు ఈవిడ గారి గ్రిప్పులోనే ఉన్నాడు, ఈవిడ గారు మనసు పెడితే నా కొడుకు వస్తాడు, కానీ నా కొడుకుని నన్ను దూరం చేయడానికి కంకణం కట్టుకుంది ఈ కావ్య.
అందుకే నా కొడుకుని తీసుకురమ్మని పంపిస్తే రాజుతో పాటు వెళ్ళలేదు, నా నా ఏడుపు ఖచ్చితంగా తగులుతుంది అని చెప్పి ఇక మొదలు పెడుతుంది ఇక ధాన్యలక్ష్మి అయితే. ఇక వెంటనే ఇక స్వప్న అయితే, ఏంటి మీరు శాపనార్థాలు పెడుతున్నారు, మీరేమన్నా దేవత వంశం నుంచి పుట్టుకొచ్చారనుకుంటున్నారా? అయినా ప్రతిదానికి తగుదనమ్మా అని చెప్పి మా చెల్లి తప్పించి మీకు ఎవరు దొరకరా? కళ్యాణ్ని పిలవాలనుకుంటే ఒక తల్లిగా మీరు వెళ్ళి మాట్లాడాలి కదా, మీరు వెళ్తే వస్తారు కదా. అయినా అదంతా పక్కన పెట్టేసి కావ్య గురించి ఎందుకు అలా ఆడిపోసుకుంటారు? ఇంకొకసారి నా చెల్లెల గురించి ఏ మాట మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. ఇక కావ్య, అక్క నువ్వు ఊరుకో అని చెప్పి, ఏంటి చిన్నత్తయ్య, నేను చెప్పినా మీరు చెప్పినా ఎవరు చెప్పినా ఇక్కడికి కవిగారు రానన్నారు. ఇక కవిగారిని తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొని వస్తాను, కానీ పూర్తిగా వస్తారో రారో నాకు తెలియదు. మీరు చెప్పారు కాబట్టి నేను వెళ్తాను, కవిగారిని పిలుస్తాను, మీరు పిలవమంటే అనగానే ఇక ఇందిరాదేవి, కావ్య నువ్వు వెళ్ళి పిలిస్తే ఖచ్చితంగా వస్తాడు, వెళ్ళి అప్పుని కావ్యని ఇంటికి పిలువు అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి అడుగుతారు. ఇక కావ్య అయితే ఇక కళ్యాణ్ దగ్గరకు వస్తుంది. ఇక కావ్యం చూసి కళ్యాణ్ అప్పు చాలా సంతోషపడతారు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి కవిగారు ఎలా ఉన్నారు, మీకు నచ్చిన జీవితం మీకు బాగుందా అని చెప్పి అడగగానే, వదిన నాకు ఈ నిజానికి అక్కడికంటే ఇక్కడే బాగుంది, నాకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటున్నాను, ఇంకా తెలియాల్సినవి ఇంకా ఎన్నో వెతుకుతూ ఉన్నాను, నాకు ఈ మహాసముద్రం లాంటి ఈ బయట ప్రపంచం నాకు బాగా నచ్చింది వదిన అని చెప్పి చాలా సంతోషంగా చెప్తాడు. కవిగారు మీరు అప్పు ఇక రేపు శ్రావణ శుక్రవారం కదా, ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, ఇక స్వయంగా అత్తయ్య గారు అలాగే ఇక అమ్మమ్మ అందరూ కూడా మిమ్మల్ని అప్పుని పిలుచుకు రమ్మన్నారు, ఖచ్చితంగా మీరు వస్తారని కోరుకుంటున్నాను అనగానే, ఏంటి వదిన నిజంగా మీ మనస్ఫూర్తిగానే నన్ను పిలుస్తున్నారా అని చెప్పి అడుగుతాడు. ఇక కళ్యాణ్ అయితే, ఏంటి కవిగారు అలా మాట్లాడుతున్నారు అనగానే, లేదు వదినా నువ్వు చాలా గొప్పదానివి, అందుకే మా విషయంలో తొందరగా ఒక నిర్ణయం తీసుకొని ఇక నన్ను అప్పుని ఇక ఖచ్చితంగా కలిస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక ఇంట్లో అందరూ కూడా మమ్మల్ని ఏ విధంగా అంటారో ముందే నువ్వు అర్థం చేసుకున్నావు, అందుకే ఏ ఒక్కరోజు కూడా అప్పు గురించి నా గురించి ఎప్పుడూ పెళ్లి ప్రస్తావన తీసుకురాలేదు. కానీ మనసులో మీకు ఏముంది కవి అని చెప్పి నన్ను అడిగితే కూడా నేను నీకు అబద్ధం చెప్పాను వదిన, ఇక ఈ విషయంలో నన్ను క్షమిస్తావని అనుకుంటున్నాను, కానీ ఈరోజు నేను ఇంట్లోకి రాలేను వదిన అని చెప్పి అంటాడు. వెంటనే ఇక కావ్య, ఏమైంది కవిగారు, మీ ఇంటికి మీరు రావచ్చు వెళ్ళొచ్చు, మీ ఇష్టం, కంప్లీట్గా మీకు రమ్మని కోరుకోవట్లేదు, రేపు వ్రతం వరకు వచ్చి పూజ కంప్లీట్ అయిపోయినాక వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. ఆ మాటకి అప్పు అయితే అవును అవును కదా, పూజ వరకు వెళ్ళి వద్దాం, వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇక మీ అమ్మగారు కూడా మిమ్మల్ని చూసి చాలా రోజులైంది కదా, అందుకని వెళ్దామని చెప్పి అప్పు అడగగానే ఇక అప్పు మాటలకి ఇక కావ్య మాటలకి ఇద్దరి మాటలకి కూడా కళ్యాణ్ అయితే సరే వదినా నేను వస్తాను, కానీ పూజ అయిన తర్వాత మాత్రం అక్కడ ఉండను, ఇంటికైతే వచ్చేస్తాను అని చెప్పాను. కానీ అలాగే కవిగారు మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా మీరు ఉండండి, రేపు మాత్రం పూజకి రండి అని చెప్పి ఇక కళ్యాణ్ గురించి అప్పు గురించి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య మనసులో అనుకుంటుంది, కళ్యాణ్లో మార్పు స్టార్ట్ అయింది, ఖచ్చితంగా తన కాళ్ళ మీద తను నిలబడతాడు, ఇక కళ్యాణ్కి ఎలాంటి అవమానాలు ఇక ఉండవు అని చెప్పి ఇక నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు వెళ్ళిపోతుంది కావ్య. మనసులో కళ్యాణ్ అనుకుంటాడు, నాకు తెలుసు వదినా నువ్వు ఎందుకు ఇంత కటువుగా ఉన్నావో, నిజానికి నా మీద నీకు ఎలాంటి కోపం లేదు. అప్పుని నేను పెళ్లి చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను ఒక పై స్థానానికి రావాలనే నువ్వు కోరుకుంటున్నావు, నీ మనసు నాకు తెలుసు వదినా అని చెప్పి కళ్యాణ్ కూడా మనసులో అనుకుంటాడు. ఇక మొత్తానికైతే ఇక అప్పు కళ్యాణ్ చాలా సంతోషంగా అప్పు ఇక పట్టు చీర కట్టుకొని తయారవుతుంది. కళ్యాణ్ కూడా చక్కగా తయారవుతాడు. ఇక తనకున్న బిజినెస్ను కూడా మనుషులు పెట్టి చేయిస్తూ ఇక వాళ్ళ మీదే భరోసా పెట్టుకొని ఇక అక్కడి నుంచి వెళ్తారు. ఇక్కడ చూస్తే వరలక్ష్మి వ్రతం కోసం ఇంట్లో అన్ని సామాన్లు తీసుకొచ్చి ఇక ఇల్లంతా డెకరేషన్ చేసి చాలా సందడిగా ఉంటుంది. అమ్మవారికి ఇక కావ్య అయితే చక్కగా అలంకరణ చేస్తుంది. శారీ డ్రాపింగ్ చేసి ఇక నైవేద్యాలన్నీ కూడా వండి పెడుతుంది. ఇక కళ్యాణ్ అయితే ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ అప్పుకి చెప్తాడు, బ్రో నాకు ఎక్కడో ఏదో మనసులో బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే పెళ్లి తర్వాత ఇప్పుడే కదా ఇంటికి వెళ్ళడం, వాళ్ళందరూ కూడా నన్ను ఆపే ప్రయత్నం చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉండకుండా మనం వచ్చేయాలి బ్రో అని చెప్పి అనగానే, సరే కవి నువ్వు ఏది చెప్తే అది, నువ్వేమీ టెన్షన్ పడద్దు, మనం పూజ వరకే వెళ్తున్నాం, తర్వాత ఇంటికి వచ్చేస్తాం అంతే అని చెప్పి ఇక వెళ్తారు. ఇక అపర్ణ, ఇందిరాదేవి మొత్తానికైతే అందరూ సంతోషంగా కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఇక అప్పు కళ్యాణ్ వస్తున్నారని తెలుసుకుంటుంది. ఏంట్రా రాహుల్, ఈ కళ్యాణ్ గాడు ఆత్మాభిమానం ఆవకాయ బద్ద అని చెప్పి చివరాఖరికి ఇంటికి రావడానికి ఒప్పుకున్నాడు. వీడు ఇంటికి వస్తే ఇక నీ పోస్ట్ ఏమవుతుంది? ఖచ్చితంగా ఆ కళ్యాణ్ రాజ్ ఇద్దరు కలిసి ఇక కంపెనీ బాధ్యతలు తీసుకుంటారు. అప్పుడు మనకేం మిగులుతుంది? ఇక చేతిలో చెప్ప తప్ప. వాణ్ణి ఆ రోడ్డు మీదే అవమానించి ఇక అక్కడి నుంచి పంపించేయాలి. అలాంటి ప్లాను వెయ్యాలిరా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది రుద్రాణి.
ఏంటి మమ్మీ నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే, వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని అవమానించాలి, ప్రతి అడుగడుగు వాళ్ళని అందరి ముందు తల తీసేలాగా మాట్లాడాలి, నా మాటలకి దెబ్బకి మొహం తిప్పుకొని ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి అనగానే, సరే మమ్మీ నువ్వు మాట్లాడు, నేను చూస్తూ ఉంటాను వాళ్ళ ముఖ కదలికలు అని చెప్పి ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. మొత్తానికైతే ఇక అప్పు కళ్యాణ్ గుమ్మం దగ్గరికి రాగానే ఇందిరాదేవి అలాగే అపర్ణ అందరూ కూడా సంతోషంగా కళ్యాణ్ అప్పు అని చెప్పి అక్కడే నుంచోండి, మొట్టమొదటిసారిగా ఇంటికి వస్తున్నారు అని చెప్పి హారతి పళ్ళెం తీసుకొని అపర్ణ లోపల నుంచి వస్తుంది. ఆగక్క అని చెప్పి ఇక అంటుంది రుద్రాణి, సారీ ధాన్యలక్ష్మి. ఏమైంది ధాన్యలక్ష్మి అనగానే, కళ్యాణ్ అప్పు వాళ్ళు మన ఇంటికి శాశ్వతంగా రావట్లేదు, వాళ్ళు మన పక్కింటి నైబర్స్ లాగా ఒక తాంబూలం కోసమే వచ్చి వెళ్ళిపోతున్నారు. అంత మాత్రానే వాళ్ళకి హారతి పళ్ళాలు ఎందుకులే, ఇక్కడ ఈ తల్లి ఉందని మర్చిపోయాడు వాడు. అందుకే నేను కూడా నా గుండెని రాయిలాగా చేసుకున్నాను. వాడి జీవితంలో వాడికి ఆ అమ్మాయి అప్పు తప్పించి ఇక్కడ కన్న తల్లి కనబడలేదు, కన్న తండ్రి ఏమైపోయినా పర్వాలేదు, వాడి మాత్రం వాడి సుఖమే చూసుకున్నాడు అని చెప్పి స్టార్ట్ చేస్తుంది. ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు ఎంతైనా పెళ్లి చేసుకున్న కొత్త జంట, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి హారతి తీసుకొని లోపలికి రప్పించడం మన సాంప్రదాయం, నువ్వు మధ్యలో అడ్డు తగులుకోవద్దు అని చెప్పి ఇక వెంటనే ఇందిరాదేవి చెప్పడంతో ఇక హారతితో ఇంటికి లోపలికి రమ్మంటారు. కళ్యాణ్ చూసి ఇక వెంటనే ఇంట్లో అందరూ ఆనందపడుతూ ఉంటే, ఎలా ఉన్నావురా కళ్యాణ్, ఏం చేస్తున్నారా అని చెప్పి అందరూ కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. ధాన్యలక్ష్మి మాత్రం కళ్యాణ్ చూసి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే అమ్మ అని చెప్పి దగ్గరకు వస్తే ఇక పక్కకి నెట్టేస్తుంది. ఎందుకమ్మా నీ మనసులో అంత ప్రేమ పెట్టుకొని మరి నీ కొడుకుని ఎందుకు దూరం చేసుకున్నావు? నేనేమీ నీ దగ్గర ఉండనని అనలేదే, నువ్వే కదా ఈ ఇంటిని ఇద్దరినీ కలిసి రావాలని కోరుకోలేదు. నువ్వు నీ మనస్ఫూర్తిగా రమ్మని పిలిస్తే ఎప్పుడైనా వస్తానమ్మా నేను, కానీ నేను ఒక్కడనే రావాలని కోరుకుంటే ఎప్పటికీ రాలేను అని చెప్పి ఇక చెప్పగానే ఇంతలో పంతులు గారు వస్తారు. ఇక పూజ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక పూజ మొత్తానికి ఇక మొదలైపోతుంది. అప్పుని ఇక కావ్యని ఇద్దరిని జంటలుగా అక్క చెల్లెలుగా ఇద్దరికి కూర్చోపెట్టి ఇక కళ్యాణ్ రాజులు కూడా కూర్చుంటారు. రాజ్ కళ్యాణ్ని చూసి చాలా సంతోషపడతాడు. కానీ వీడు నేను పిలిస్తే రాలేదు, కానీ వాళ్ళ వదిన పిలిస్తే వచ్చాడు. వీడు నాకు కావాలని నా దగ్గర ఇలా చేస్తున్నాడు, వీడి మీద నాకు ప్రేమ ఉన్నా నేనే చంపుకోవాలని చెప్పి రాజ్ కూడా సైలెంట్ అయిపోతాడు. ఇక పూజంతా అయిపోయినాక అన్నయ్య అని చెప్పి దగ్గరకు వస్తాడు. ఒక్కసారిగా రాజ్ అమాంతంగా హక్ చేసుకుంటాడు.
ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఒరే కళ్యాణ్, నీ మీద నాకు చాలా కోపం ఉంది, కానీ నేను చెయ్యాలి? నీ మీద కానీ మీ వదిన మీద కానీ ఎవరి మీద నేను కోపం చూపించలేను. ఎందుకంటే మీరందరూ ఆత్మాభిమానం మనుషులరా. ఎంతైనా మీరు మీరు ఒకటి. నా మాట ఎందుకు వింటారు? ఇంటికి రమ్మంటే రానని చెప్పి ఇప్పుడు మీ వదిన పిలిస్తే వచ్చావు. నా వరకు నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో అర్థమైందిరా అనగానే, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఈ విషయంలో వదినని ఏమీ అనద్దు. నిజానికి నా మనసులో ఇక్కడికి రావాలని లేదు, కానీ పూజ కాబట్టి వచ్చి అందరినీ కనబడి వెళ్ళాలనే వచ్చాను, శాశ్వతంగా ఉండాలని రాలేదన్నయ్య అనగానే ఇక రాజ్ ఇక వద్దురా కళ్యాణ్, ఇంకా పంతానికి పోవద్దు, ఇక నువ్వు కూడా చక్కగా హ్యాపీగా బిజినెస్లోకి వచ్చేసి బిజినెస్ చూసుకో, అంతేగాని ఇప్పుడు మాత్రం ఇల్లు వదిలి వెళ్ళొద్దురా రాజ్ అని చెప్పి రాజ్ అయితే ఇక కళ్యాణ్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఎక్కడ ఒప్పేసుకుంటాడేమో, ఎక్కడ ఇంట్లోనే ఉండిపోతారేమోనని రుద్రాణి వెంటనే కూడా అయ్యో రాజ్ ఏమంటున్నావు, కళ్యాణ్ అప్పు వీళ్ళిద్దరూ కూడా రాము రాము అని చెప్పి వరలక్ష్మి వ్రతానికి కావ్య పిలిచింది, వెంటనే వచ్చారు అంటే అర్థం చేసుకో, ఖచ్చితంగా మనందరం అలాగే ఆపేస్తామని వాళ్ళకు తెలుసు, అందుకే వాళ్ళు చక్కగా తయారై మరీ వచ్చారు. ఇంకా నిజం చెప్పాలంటే కళ్యాణ్ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. వాడు రోడ్ల మీద బొమ్మలు అమ్ముతున్నాడు, వాడు కాయ కష్టం చేస్తున్నాడు. ఎంతైనా వాడు చిన్నప్పటి నుంచి ఒక్క పని కూడా చేయలేదు. వాడు కష్టం అంటే ఇంత కూడా తట్టుకోలేడు. అందుకే మూడు రోజులకే తిప్పి కొట్టిన బంతిలాగా ఇంటికి వచ్చేశాడు. ఏ అప్పు, నిజమే కదా, నువ్వు ఈ ఇంటికి మహారాణి అవ్వాలని కలలు కన్నావు, ఆ కలల్ని వెంటనే తీర్చుకోవాలని అనుకున్నావు, కానీ కుదరలేదు. మూడు రోజుల లోపల ఎవరు వస్తారా, ఎవరు వస్తే వచ్చేద్దామా అని చెప్పి చూశారు, వచ్చారు, అంతే కదా, నేను చెప్పింది కరెక్టే కదా అని చెప్పి అనగానే చాలా కోపంతో అప్పు చూస్తూ ఉంటుంది. పక్క నుంచి కళ్యాణ్ సైగ చేస్తాడు. ఇక ఖచ్చితంగా కళ్యాణ్కి మాటిచ్చాను, ఈ రుద్రాణిని ఈ మాటికే నా చెంప చెల్లుమని చెంప పగల కొట్టేదాన్ని అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే స్వప్న అంటుంది, ఏమైంది మీకు, పిచ్చి కుక్క ఏమన్నా కరిచిందా? అక్కడ ఏం జరుగుతుంది, మీరేం మాట్లాడుతున్నారు? నా చెల్లి అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా పూజకే వచ్చాము, పూజ తర్వాత అనంతరం వెళ్ళిపోతామన్న షరతు మీదే వచ్చారు. వాళ్ళు ఎక్కడ ఉండాలి అనుకుంటే వాళ్ళని ఆపేదెవడు? అయినా నువ్వెవరివి? ఇంటికి వచ్చింది ఇంటి వారసుడు, ఈ ఇంట్లో ఉండాలన్నా వెళ్ళాలన్నా ఆయన ఇష్టం, మధ్యలో నీ బోడి పెత్తనం ఏంటి అని చెప్పి అంటుంది స్వప్న. ఏ స్వప్న అనగానే నేనే స్వప్నని. ఏంటి పదే పదే నువ్వు స్వప్న స్వప్న అనగానే అవునా అవునా అని చెప్పి భయపడిపోతాను అనుకుంటున్నావా ఏంటి? అయినా నీకు ఇప్పటికీ చాలా ఎక్కువ చేసావు, ఇంకా ఎక్కువ చేస్తే మా చెల్లి అప్పు గురించి నీకు తెలీదు. నీ మర్యాద నీకు ఖచ్చితంగా తీర్చేస్తుంది. సైలెంట్గా నోరు మూసుకొని పడుండు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక సీరియస్గా చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక ఒక పక్క సీతారామయ్య, ఇందిరాదేవి అప్పు కళ్యాణ్ని సోఫాలో కూర్చోపెట్టి ఇక మొత్తానికైతే కళ్యాణ్, ఈ ఇంటికి నువ్వు వారసుడురా, నువ్వు ఎక్కడో బయట కష్టపడి కష్టపడి పైకి రావాల్సిన పనేమీ లేదు. నువ్వు కూడా ఆఫీస్లో రాజ్తో పాటు చక్కగా ఆఫీస్ వర్క్ చూసుకుంటూ నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. మీ అమ్మ మీ నాన్న నీ గురించి చాలా తలడిల్లిపోయారు. ఈ కుటుంబమే చాలా గిల్టీగా ఫీల్ అవుతుందిరా. మన మనవడు మన ఇంటి వారసుడు బయట కష్టపడ్డమేంటని మేము చాలా బాధపడుతున్నాం. దయచేసి ఈ తాతయ్య బ్రతుకున్నంతకాలం మాతో పాటే కలిసి ఉండండి. ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏమి అను ఏమి చేసినా నేను బ్రతికి ఉండను కాబట్టి తర్వాత మీ ఇష్టం రా అనగానే తాతయ్య అని చెప్పి రాజ్, కళ్యాణ్, కావ్య అందరూ కూడా అనగానే అవునరా నా మనవళ్ళు మీరు, అలాంటిది నా ఇంట్లో లేకుండా ఎక్కడో ఉండడం, అక్కడి నుంచి బిజినెస్ని ఇక పక్కన పెట్టేయడం, ఇదంతా ఏంట్రా కళ్యాణ్, నువ్వు అప్పు ఈ ఇద్దరు వరలక్ష్మి వ్రతం రోజు ఇంటికి వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండిపోవాలి అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే ఇక ఏమీ అనలేక మొత్తానికి ఉంటాము, కానీ ఇక్కడ ఉండడం కుదరదు తాతయ్య, ఈ పక్కనే ఇంకొక ఇల్లుంది కదా మన గెస్ట్ హౌస్లో, ఇక అక్కడే ఉంటాము, నువ్వు ఇంకా ఏమి అనదు తాతయ్య, ప్లీజ్ తాతయ్య అని చెప్పి ఇక బ్రతిమలాడతాడు కళ్యాణ్ అయితే. మొత్తానికి ఇక ఇంట్లోనే ఉంటూనే వేరే పక్క గదిలో ఉండడం బట్టి ఎంతో కొంత నయమని ఇంట్లో అందరూ ఒప్పుకుంటారు. మొత్తానికైతే అప్పు కళ్యాణ్ ఇక దుగ్గిరాల ఇంట్లోనే ఉంటారు కానీ విడికాపురంగా ఉంటారు. ఇక వాళ్ళని ఏదో రకంగా అక్కడి నుంచి వెళ్ళగొట్టాలని రుద్రాణి అయితే తెగ ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా కళ్యాణ్ అప్పు కూడా ఉండడానికి ఇష్టపడ్డారని అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఇంతలో కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్యం చూసి ఏమైందా అని చెప్పి అందరూ దగ్గరకు వస్తారు. కావ్య ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఇక చెవిలో చెప్తుంది, ఇక చెవిలో చెప్తుంది అపర్ణకి. అపర్ణ ఒక్కసారిగా సంతోషపడుతుంది. వరలక్ష్మి వ్రతం చేసిన రోజు ఇంటికి లక్ష్మీదేవి పుట్టబోతుందన్నమాట, ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా కావ్య అని చెప్పి ఇక అందరూ కూడా కావ్య కడుపుతో ఉందని తెలుసుకుంటారు.
రాజ్ ఒక్కసారిగా సంతోషంతో కావ్యతో మాట్లాడిన రాజ్ అయితే కావ్యని ఒక్కసారి ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తాడు. కళ్ళు తిరుగుతున్నాయండి, కళ్ళు తిరుగుతున్నాయి అనగానే, నీకు తిరుగుతాయి, ఎందుకు తిరగవు, నిన్ను ఇంత మంచి గుడ్ న్యూస్ని ఇప్పటి వరకు చెప్పకుండా దాచిపెడతావా అని చెప్పనగానే, మీరు మీ తమ్ముడు గురించి నాతో మాట్లాడడమే మానేశారు, మరి నేను మీకెలా చెప్తాను అని చెప్పి మొత్తానికి దుగ్గిరాల ఇంట్లో సంతోషం మొదలవుతుంది. కళ్యాణ్ అప్పు రాక, అలాగే ఇక అప్పు వచ్చిన వేళ విశేషం, ఇంటికి ఒక మంచి న్యూస్ వచ్చింది, గుడ్ న్యూస్ అని చెప్పి ఇక అందరూ కూడా అప్పుని కళ్యాణ్ని మెచ్చుకుంటూ ఉంటారు. దాని లక్ష్మి ఇక ప్రకాశం కూడా నార్మల్ అయిపోతారు. ఇక రుద్రానికి కడుపులో మంట స్టార్ట్ అయిపోతుంది. ఇక ఈ అప్పుని బాగా అవమానించాలి, అప్పుడే అప్పుడే అది ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళ్యాణ్ కూడా అవమానించాలి అని చెప్పి కళ్యాణ్ అప్పు ఇక రూమ్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే లోపలికి వెళ్ళి, అవును కళ్యాణ్, నేను ఒక డౌట్ అడుగుతాను, తెలియక నువ్వు ఆల్రెడీ అప్పు ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి ప్రాణ స్నేహితులని అందరి ముందు కలరింగ్ ఇచ్చారు కదా, కానీ పాపం అనామిక మీ ఇద్దరిని అవమాని అనుమానించి మీ ఇద్దరి మధ్య లవ్ ఉందని చెప్తే నువ్వు అసలు ఒప్పుకోనే ఒప్పుకోలేదు. అలాంటిది ఇప్పుడు చాలా నాగ్గా అనామికకి డైవర్స్ ఇచ్చి అప్పు కళ్యాణ్ ఇద్దరు బాగానే పెళ్లి చేసుకున్నారే, మీ ఇద్దరు డబల్ గేమ్ ఆడారు, అంటే మీ ఇద్దరి మధ్య ఏదో అక్రమ సంబంధం పెళ్లి కాక ముందే ఉంది కదా అనగానే చాచి చంప మీద కొడుతుంది అప్పు. ఏయ్ ఏమనుకుంటున్నావు, నేను ఇక్కడ అప్పుని, అప్పు క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడితే ఎలా తంతానో నాకే తెలీదు. అయినా నువ్వు ఈ ఇంట్లో దేనుకుంటున్నావు? ఈ ఇంట్లో ఉంటూనే నా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటావా? తినే తిండి అంతా ఈ ఇంటిది, ఈ ఇంట్లో వాళ్ళ మీదే రాళ్ళేస్తావా నువ్వు అనగానే, ఏ అప్పు, అసలు నీకు నీకు కొంచెం కూడా చిన్నంతరం పెద్దంతరం తెలీదు, అందుకే ఈ రోజుకి ఈ ఇంట్లో లేకుండా ఇలాగో ఇక్కడ ఉండడానికి డిసైడ్ అయ్యారు అసలు మీరు అని చెప్పి అంటూ ఉంటే, ఏయ్ ఇంట్లో భర్త లేకుండా ఒంటరిగా నువ్వే పడుంటున్నావు, అలాంటిది నా గురించి నా క్యారెక్టర్ గురించి డిసైడ్ చేస్తున్నావేంటి? నాకు ఒక అనుమానం, నువ్వు రాహుల్ని మీ ఆయనతో కనుండకపోవచ్చు, అందుకే నీ భర్త నిన్ను వదిలేసి ఉండొచ్చు, అందుకే అందరి క్యారెక్టర్ని నువ్వు డిసైడ్ చేస్తున్నావు. నా నోటు తెరిపించద్దు, స్వప్నక్క కంటే డబల్ ఉంటుంది. ఇక స్వప్నక్క మాట్లాడే వరకే, నేను చేతల వరకు. ఇంకొకసారి ఈ రూమ్లోకి వచ్చి నా గురించి కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడితే చాచి చంపదెబ్బే కాదు, జుట్టు నా చేతిలో ఉంటుంది జాగ్రత్త అని చెప్పి మొత్తానికి రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. దెబ్బకి రుద్రాణి ఆ రూములో నుంచి బయటపడుతుంది. ఈ లోపల మొత్తానికైతే కళ్యాణ్ అలాగే రాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇటువైపు కళ్యాణ్కి ఇక రాసిన కవిత్వాల వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి. ఇక మొత్తానికైతే అప్పుకి పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్గా ఎగ్జామ్స్ రాస్తుంది కదా, ఆ రిజల్ట్స్ కూడా వస్తాయి.
ఆఫీస్లో ఇక మొత్తానికి కళ్యాణ్ జాయిన్ అవ్వడం, కళ్యాణ్ అలాగే ఆ రాజ్ చాలా చక్కగా ఆఫీస్ని నడపడం, కంపెనీ బాధ్యతలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఇక అప్పు కూడా పోలీస్ ఆఫీసర్ అవుతుంది. ఇటు కా ఇటు కావ్య కడుపుతో ఉంటుంది. ఇదంతా చూసి తట్టుకోలేక ఇక కడుపు మంటతో ఈ దుగ్గిరాల ఇంటిని నాశనం చేస్తాను, ఖచ్చితంగా కావ్యని అప్పుని ఈ ఇంట్లో నుంచి గెంటించేలా చేస్తాను అంటే రాజ్కి అలాగే కావ్యకి ఖచ్చితంగా గొడవలు పెట్టాలి, వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడగొట్టాలి అని చెప్పి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది రుద్రాణి. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.